Hi, I'm Doctor Kavya, M D S Oral and Maxillofacial Surgeon. I'm working as a consultant surgeon in M K Dental of Hospitals. ఈరోజు నేను జ్ఞానదంతం తీసిన తర్వాత మనం చేయాల్సిన పనులేంటి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని దాని గురించి చెప్తాను. మనకి జ్ఞానదంతం తీసిన తర్వాత యూజువల్లీ మనకు ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే నొప్పి, వాపు. మనకి పెయిన్ అండ్ స్వెల్లింగ్ అనేది ఖచ్చితంగా జ్ఞానదంతం తీసిన తర్వాత వస్తుంది. అది మీరు డాక్టర్ చెప్పిన తర్వాత ఇచ్చిన యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇస్తే మేనేజబుల్ ఉంటుంది. అండ్ వాపు అనేది మనకి యూజువల్లీ ఫస్ట్ ఒక రోజు మనకి ఎక్కువగా కనిపిస్తుంది, దాని తర్వాత నెమ్మదిగా మెడికేషన్తో తగ్గిపోతుంది. ఇంకా అవి కాకుండా అంటే తీసిన వైపు బయట నుంచి ఐస్ ప్యాక్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఐస్ ప్యాక్ అనేది మనకి ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు పదిహేను నిమిషాలకి ఒకసారి చొప్పున పెట్టుకోవాల్సి ఉంటుంది. మోస్ట్లీ ఐస్ క్రీమ్ తింటే కానీ చల్లదనం తీసుకోవడం వల్ల అంటే ఏంటంటే లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది మనకి తగ్గిపోతుంది. అంటే ఇరవై నాలుగు గంటల వరకు వేడివి, కారం మసాలాలు అనేవి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా నోట్లో పుక్కిలించడం కానీ, ఫోర్స్ఫుల్గా ఉమ్మడం కానీ, నాలుక పెట్టి అక్కడికి వెళ్ళడం లాంటివన్నీ చేయకూడదు. నాలుక పెడితే ఏమవుతుంది అంటే అక్కడ హీల్ అవుతుంది కాస్త, మీ టంగ్ వల్ల అది ఇంటరప్ట్ అయ్యి హీలింగ్ ఆగిపోతుంది. ఇంకా ఎస్పెషల్లీ మీరు చేయకూడని పని ఏంటి అంటే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ హ్యాబిట్స్ ఉంటే అవి ఒక వారం వరకు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎందుకు అంటే మనకి స్మోక్ చేయడం వల్ల మనకి యూజువల్లీ రక్తస్రావం అనేది తగ్గిపోతుంది. మనకి హీలింగ్ బాగా అవ్వాలి అంటే ఆ ప్లేస్లోకి మనకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటేనే హీలింగ్ అవుతుంది. అలా మనకి స్మోకింగ్ చేయడం వల్ల అక్కడ రక్తస్రావం ఆగిపోవడం వల్ల మనకి డ్రై సాకెట్ లాంటి కండిషన్స్ అంటే మనకి చాలా పెయిన్ వస్తుంది ఫ్రమ్ the third day. అలాంటివి అవాయిడ్ చేయాలంటే మీరు స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అంటే మనం సాఫ్ట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది, గట్టిగా ఏది కొరకకూడదు. సాఫ్ట్ ఫుడ్స్ తీసుకునేటప్పుడు మనం యూజువల్ లిక్విడ్స్ ప్రిఫర్ చేస్తాం. అలా లిక్విడ్స్ ప్రిఫర్ చేసేటప్పుడు స్ట్రా అనేది యూజ్ చేయకుండా ఉండాలి. ఎందుకంటే స్ట్రా అనేది మనకి నెగిటివ్ సక్షన్ క్రియేట్ చేస్తుంది, దానివల్ల మనకి క్లాట్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రకమైన మనం ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మీకు జ్ఞానదంతం తీసిన తర్వాత కూడా ఎక్కువ కాంప్లికేషన్స్ ఉండవు. ఇది మోస్ట్లీ మనకి జ్ఞానదంతం నుంచి recovery with in three days అయిపోతుంది. మ్యాక్సిమం ఫైవ్ డేస్లో మీకు మెడిసిన్స్ అన్నీ కూడా నార్మల్ అయిపోతుంది. దీని మీద మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మా టీంని ఎప్పుడైనా నియరెస్ట్ బ్రాంచ్లో సంప్రదించవచ్చు.